ఇప్పుడు మన వెంకట సాయి జ్యువెలరీలో నేను మీకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మన బీడ్స్ లోనే original beads Victoria and Mona Lisa, Bhatia, onyx వీటిలో ఆల్రెడీ కస్టమైజ్ చేసినట్టు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మన వెంకట సాయి జ్యువెలరీలో ఈ బీడ్స్ మాలాస్ అన్ని మీకు అందుబాటు ధరల్లో అట్ రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి. అండ్ ఆల్సో మీకు మళ్ళీ నేను ఇంకోసారి చెప్తున్నాను, మీకు దసరా డిస్కౌంట్ కూడా ఉంది. ఇది వచ్చేసి విక్టోరియన్ బీడ్స్ తోటి కస్టమైజ్ చేసిందమ్మా, విత్ యాంటిక్ బాల్స్. చూడండి, యాంటిక్ బాల్స్. అండ్ వచ్చేసి ఈ తీగ నేను ఇందాక చెప్పాను కదా మీకు కస్టమైజింగ్ కట్టు తీగ, ఇది మన షాప్ లో అవైలబుల్ ఉంటుంది. టూ సైజెస్ లో వస్తుంది with side voucher. Two lines వస్తుంది మా. మీకు ఎట్లా కావాలన్నా కస్టమైజింగ్ ఉంటుంది. Two lines, one line, three lines, whatever. మీకు ఫైవ్ లైన్స్ కావాలన్నా కానీ ఫైవ్ లైన్స్ కూడా మేము కస్టమైజ్ చేసిస్తాం. దీంట్లో కలర్స్ అండ్ ప్యాటర్న్స్ ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మా వన్ లైన్, సింగిల్ లైన్. మీకు పైన వచ్చి pearl and again antique bead, gold bead, and కింద వచ్చేసి మీకు పంప్కిన్ వస్తుంది. Pumpkin beads, antique ball and then pearls. తర్వాత పంప్కిన్ బీడ్స్ లోనే మీకు pink colour pumpkin pumpkin beads. ఇవి వచ్చేసి మీకు ఎయిటీన్ ఇంచెస్ నుంచి మీకు ఎంత కావాలంటే అంత. ఇప్పుడు నేను చూపించేది మీకు ఎయిటీన్ ఇంచెస్. ఎయిటీన్ ఇంచెస్ నుంచి twenty two, twenty, twenty four, thirty దాకా మీరు మా మా షాప్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ చైన్స్, ఈ బాల్స్ అన్ని కూడా విడిగా కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇది వచ్చేసి మీనాకారి వర్క్ అమ్మ. మీనాకారి వర్క్ అంటారు. మీనాకారి వర్క్ లో క్యాప్స్ అన్నమాట. ఈ క్యాప్స్ కూడా మన దగ్గర మన షాప్ లో అవైలబుల్ ఉంటాయి. మధ్యలో వచ్చేసి సెరీ పర్ల్ వస్తుంది. సెరీ పర్ల్ ఈ కట్టు తీగతోటే అల్లేస్తాం అనమాట. ఈ పైన వచ్చేసి ఎమరాల్డ్ వస్తుంది. ఈవెన్ గా మీరు ఎట్లాగే కిందకు చూస్తూ రండి. ఈ కప్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ పర్ల్స్ వచ్చేసి సెరీ పర్ల్స్ వస్తాయి అనమాట. సెరీ pearls six lines and then మళ్ళీ సెరీ పర్ల్. మీరు వర్క్ చూడండి, ఆ వర్క్ కప్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట. కప్స్ దగ్గర నుంచి తీగ దగ్గర నుంచి అన్ని మన దగ్గర అవైలబుల్. ఇవి కూడా మేము ఎయిటీన్ ఇంచెస్ నుంచి eighteen, twenty, twenty two, twenty four, thirty inches దాకా మన దగ్గర మీకు ఎంత కావాలంటే అంత మేము కస్టమైజ్ చేసిస్తాం. ఇది వచ్చి బాటియా బీడ్స్ అని కొత్తగా వచ్చాయమా ఇప్పుడు మన షాప్లో ఇంట్రడ్యూసింగ్ ఇది బాటియా బీడ్స్ అని. మీకు ruby emerald with antique gold ball వస్తుంది. మాకు ఇది చాలా సేల్ ఉంది. నాకు తెలిసి ఇంకొక నాలుగైదు పీసులే ఉన్నాయి మా షాప్లో. ఇది కూడా కొత్త మోడల్ అమ్మా. ఇది వచ్చేసి మీకు మోనాలిసాలోనే నేను చూపిస్తున్నాను ఇప్పుడు. మోనాలిసాలోనే ఫస్ట్ పోల్ టూ లైన్స్ మా. First pearl, then antique ball, మీకు లీఫ్ షేప్ వచ్చింది. అది లీఫ్ షేప్ బీడ్స్ అనమాట. దాని తర్వాత పర్ల్స్, తర్వాత మళ్ళీ మీకు రూబీ, రూబీ కలర్లో Mona Lisa beads and then మళ్ళీ పర్ల్స్, మళ్ళీ ఎమరాల్డ్, అట్లాగే ఈవెన్గా టూ లైన్స్ వెళ్ళిపోతుందా. ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. మీరు ఎక్స్టెన్షన్ కావాలన్నా మీకు మనకి ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను, మీకు ఇక్కడ చైన్ మేము ఇస్తాము. ఈ చైన్ మీకు చాలదు పొడుగు కావాలంటే కూడా ఎక్స్టెన్షన్ చైన్స్ కూడా మన షాప్లో దొరుకుతాయి. మోనాలిసాలోనే ఇంకొక ప్యాటర్న్, ఇది లైట్ గ్రీన్ మా, ఇది రేర్ కలర్. మీకు పైన వచ్చి పర్ల్స్, ఇందాక టూ పర్ల్స్ ఇచ్చాడు ఇందాక నేను చూపించిన ప్యాటర్న్లో, ఇప్పుడు three pearls and two Mona Lisa green and two antique balls, ఈవెన్గా with pearls తోటి వెళ్ళిపోతుంది ఇట్లాగా.
ఆల్రెడీ కస్టమైజ్ చేసినట్టు నేను చూపిస్తున్నాను. అండ్ మీకు కస్టమైజ్ మీకు కావాల్సిన బీడ్స్ ఈ కలర్స్లో బీడ్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. అండ్ మీకు ఇక్కడ కస్టమైజ్ కావాలంటే కూడా మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం. బాటియా బీడ్స్ ఇందాక చూపించాను కదా, దాంట్లోనే బాటియా బీడ్స్లోనే ఇది ఒక ప్యాటర్న్ అనమాట. కొంచెం లావుగా వస్తాయి, పర్ల్ కూడా మీకు లావుగా వస్తుంది చూడండి, బిగ్ సైజ్ వస్తుంది. అయితే సింగిల్ లైన్ వస్తుంది అనమాట. షార్ట్ మీకు డ్రెస్సెస్ మీదకి వాటి మీదకి లాంగ్ ఫ్రాక్స్కి బాగా మ్యాచ్ అవుతుంది. అండ్ డ్రాపింగ్ విత్ చిన్న పర్ల్స్ ఇచ్చారు కింద. బాటియా బీడ్స్లోనే మీకు ఇది unique colour and rare colour మా చూడండి. లైట్ గ్రీన్లో కూడా అది వచ్చేసి ఆకుపచ్చ కలర్ కూడా కాదు, బాగుంటుంది కలరు, యాంటిక్ గోల్డ్ బీడు. ఇది కూడా వచ్చేసి కట్టుతీగలు అల్లింది అమ్మ. నేను వన్స్ అగైన్ చెప్తున్నా, మన కస్టమైజింగ్ అంతా ఉంటుంది మన షాప్లో. సింగిల్ లైన్. ఇందాక మీరు రూబీ ఎమరాల్డ్ చూసారు, ఇది ఇది వచ్చేసి చిగురాకు పచ్చ అంటారు కదా, దాంట్లో కూడా లైట్. బాటియా బీడ్స్లోనే ఇది ఫ్లవర్ మోడల్ మా, ఫ్లవర్ మోడల్ బీడ్స్ వచ్చాయి ఇప్పుడు కొత్తగా వచ్చాయి ఇవి. Flower model, one pearl and one Bhatia bead, flower carving వస్తుంది, ఫ్లవర్ కార్వింగ్ వచ్చింది చూడండి బీడ్ మీద. ఇది కూడా కట్టు తీగతోటి కస్టమైజ్ చేసిందే, మీకు ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది మా. ఇది వచ్చేసి సింగిల్ లైన్ మా, పగడము ముత్యము క్వాడ్స్ అనమాట. పగడము ముత్యము క్వాడ్స్ తోటి సింగిల్ లైన్ వస్తుంది, కట్టు తీగ. అండ్ ఆల్సో మీరు అబ్జర్వ్ చేయండి, ఈ మధ్యలో క్యాప్స్ వేసున్నాం మేము. ఈ క్యాప్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అనమాట. ఎనీ టైప్ నాలుగైదు మోడల్స్ పైన ఉన్నాయి మన దగ్గర. ఈ క్యాప్స్ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వేసి మనం కస్టమైజ్ చేసిస్తాం అనమాట. ఇది వచ్చేసి పగడమ్మ, పగడము ముత్యము మధ్యలో గోల్డ్ బీడు, పగడం ముత్యం గోల్డ్ బీడు, సింగిల్ లైన్ మీకు. యాజ్ యూజువల్ మీకు కట్టు తీగలు అల్లింది. ఇది వచ్చేసి మీకు pearls and light sulphur colour, light sulphur colour Mona Lisa beads with antique balls. Balls shape మారింది చూడండి, షేపు మీకు డిజైన్ కూడా మారింది చూడండి, ఒక్కొక్కటి దండకి ఒక్కొక్కటి మారిపోతూ ఉంటుంది. ఇందాక మీరు పర్పుల్ కలర్ చూసారు కదా మోనాలిసా బీడ్స్లో సైడ్ బోచరు, దాంట్లోనే ఇది బ్లూ మా, స్కై బ్లూ వస్తుంది. అండ్ బాల్ డిజైన్ మారింది చూడండి, ఇందాక సెట్కి మారింది, ఇక్కడ సెట్కి ఇంకో బాల్ మారింది. అది యూజువల్ కట్టు తీగలు అల్లిందమ్మా. ఇది వచ్చేసి ప్లెయిన్ మా, ప్లెయిన్ టూ లైన్స్. మీరు ఇందాక బాల్స్ గోల్డ్ బాల్స్ వేసినాయి కదా అల్లినట్టు చూసారు, ఇది ప్లెయిన్ అనమాట. ఇట్లా ప్లెయిన్ కూడా కస్టమైజింగ్ ఉంటుంది, విత్ బాల్స్ కూడా మనకు కస్టమైజ్ ఉంటుంది. మీకు మధ్యలో ముత్యాలు కావాలన్నా పగడాలు కావాలన్నా మీరు ఏదైనా కానీ మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి మేము డిజైన్ చేస్తాం. ఎమరాల్డ్స్ రూబీ బాల్స్ లేకుండా ప్లెయిన్ చూసారు, ఇప్పుడు వచ్చేసి సింగిల్ లైన్ ముత్యాలు ఎమరాల్డ్ మళ్ళీ పర్ల్ మళ్ళీ ఎమరాల్డ్ మళ్ళీ gold ball then ruby then pearls.
ఇందాక మీరు ప్లెయిన్ చూసారు, ఇప్పుడు వచ్చి గోల్డ్ బాల్స్ మిక్సింగ్స్ తోటి చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి మన వెంకట సాయి జ్యువెలరీలో కస్టమైజ్ చేసింది క్రిస్టల్స్ తోటి, అమెరికన్ క్రిస్టల్స్ అనమాట. కింద వచ్చేసి మీకు కాసులు వస్తాయి. ఈ కాసులు కూడా మన దగ్గర విడిగా అవైలబుల్ ఉంటాయి సైజుని బట్టి. ఇది నేను ఎయిటీన్ ఇంచెస్ చూపిస్తున్నాను. Up to thirty thirty two మీకు ఎన్ని ఇంచులు కావాలని మీ హైట్ని బట్టి మేము కస్టమైజ్ చేయిస్తాము. దీంట్లో బీడ్స్ మీకు అన్ని కలర్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కస్టమైజ్ చేసినట్టు నేను ఉన్న వాటికి ఇప్పుడు టూ కలర్స్ చూపిస్తున్నాను. రెగ్యులర్ మూవింగ్ వచ్చేసి మనకి బ్లాక్ ఎక్కువ మూవింగ్ అండ్ గ్రీను, తర్వాత మెరూను, పింకు. దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నేను ప్రస్తుతానికి మాత్రం మీకు చూపించడానికి నేను రెండు కలర్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లాక్లో, ఇది మన షాప్లో కస్టమైజ్ చేసిందే. ఇవన్నీ మీకు యాక్సరీస్ అన్ని మీకు విడిగా ఇక్కడ మధ్యలో ఉండే బాల్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా యాక్సరీస్ అన్ని మీకు విడిగా ఇక్కడ దొరుకుతాయి. మీకు మీ అభిరుచి మేరకు మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే దాంతో మేము కస్టమైజ్ చేసిస్తాం అన్నమాట. మీరు ఇందాక కాసుల పేరు చూసారు కదా, దాంట్లోనే బాక్స్ టైప్ అనమాట. ఇది బాక్స్ టైప్. ప్లెయిన్ కావాలన్న వాళ్ళకి ప్లెయిన్ కస్టమైజింగ్ ఉంటుంది. ప్లెయిన్ ఇట్లాగా నేను తిప్పుతున్నాను, మీరు చూడండి. Plain box type customizing. ఇది కూడా మీరు ఇంచెస్ని బట్టి, మీరు మేమైతే స్టార్టింగ్ ఎయిటీన్ ఇంచెస్ నుంచి చేస్తాం కస్టమైజింగ్. మీకు ఎన్ని ఇంచు కావాలంటే అన్ని ఇంచు. దీంట్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు బ్లూ చూపిస్తున్నాను. దీంట్లో ఉన్నాయి ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. లేదు మాకు వేరే కలర్ కావాలి అని అంటే వేరే కలర్ బీడ్స్ కూడా మన దగ్గర విడిగా అవైలబుల్ ఉంటాయి. అది మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. సేమ్ ఇదే మోడల్ మేము కస్టమైజ్ చేయిస్తాం అనమాట. మీరు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు, ఎయిటీన్ ఇంచెస్ నుంచి స్టార్టింగ్ మీరు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు చేసిస్తాం. దాంట్లోనే ఇంకో టైప్ ఆఫ్ కస్టమైజింగ్ మా వెనకాల మీకు రోప్ థ్రెడ్ వస్తుంది. ఇది డ్రెస్సెస్ మీదకి, పిల్లలు పార్టీ వేరు, ఫంక్షన్ వేరుకు, ఫ్రాక్స్ మీదకి బాగుంటుంది. ప్యాటర్న్ చూడండి, ఇందాక చూపించిన ప్యాటర్న్ వేరు, ఇది రౌండ్ వచ్చేసి ట్విస్టెడ్ మోడల్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ దొరుకుతాయి మీకు, కలర్స్ దొరుకుతాయి, ఆల్రెడీ కస్టమైజ్డ్ దొరుకుతాయి. మీరు కావాలంటే మన దగ్గర బీడ్స్ తీసుకొని మీకు కావాల్సిన కలర్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. నేను దీంట్లో టూ కలర్స్ చూపిస్తున్నాను. దాంట్లోనే మెరూన్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. దీంట్లో బ్లూ, గ్రీన్, మెరూన్, పింక్ అట్లా చాలా కలర్స్ ఉన్నాయి. లేదా మీకు కలర్ కావాలంటే మేము కలర్ బీడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కస్టమైజ్ చేసేస్తాం అన్నమాట. దీనికి లాకెట్ వేసుకోవచ్చు, మధ్యలో బీడ్స్ మార్చుకోవచ్చు, ఎనీ టైప్ ఆఫ్ కస్టమైజింగ్. మన వెంకట సాయి జ్యువెలరీలో ఈ బీడ్స్ మాలాస్ అన్ని మీకు అందుబాటు ధరల్లో ఎట్ రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి. అండ్ ఆల్సో మీకు మళ్ళీ నేను ఇంకోసారి చెప్తున్నాను, మీకు దసరా డిస్కౌంట్ కూడా ఉంది. ఈ మోడల్స్ అన్నిటి మీద మన షాప్ లో, మన వెంకట సాయి జ్యువెలరీలో మీకు దసరా డిస్కౌంట్ ఉంది.